నమస్తే, నేను మీ doctor Subhash, Subhash acupuncture and chiropractic centre Tarnaka నుంచి. మనకి వికారాబాద్లో ఇంకో బ్రాంచ్ ఉంది. ఆంధ్రాలో రాజమండ్రి, నరసాపురంలో మనవి రెగ్యులర్గా ట్రీట్మెంట్ క్యాంప్స్ జరుగుతూ ఉంటాయి. ఈ వైద్యంలో ట్రీట్మెంట్ ఇస్తాను మరియు ట్రైనింగ్ ఇస్తాను. ఈ వైద్యంలో గత 16 సంవత్సరాల నుంచి ఉన్నాను. ఫ్రెండ్స్, మనం ఈరోజు సయాటికా ప్రాబ్లం గురించి తెలుసుకుందాం. అసలు సయాటికా ప్రాబ్లం అంటే ఏంటి? సయాటికా ప్రాబ్లం ఎందుకు వస్తుంది? సయాటికా ప్రాబ్లం వచ్చినప్పుడు మన వైద్యం ద్వారా మనం ఏ రకంగా తగ్గించుకోవచ్చు? మిత్రులారా, sciatica pain ఎందుకు వస్తుంది? అసలు sciatica pain అంటే ఏంటి? ఇది తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. సో దానికంటే ముందు మీరు క్లుప్తంగా మన వెన్ను నిర్మాణం గురించి తెలుసుకోవాలి. మనకు ఎలా ఉంటుంది అంటే, ఈ బ్రెయిన్ నుంచి ఈ వెన్ను ద్వారా ప్రతి అవయవానికి నరాలు ఉంటాయి. సో అట్లాగా ఈ నడుములో జనరల్గా డిస్క్ బల్జ్ ఉండడం వల్ల మనకు సయాటిక్ వస్తుంది. ఈ నడుము నుంచి ఒక 4 నరాలు కలిపి ఒక పెద్ద నరం కిందికి వస్తుంది, దాన్నే సయాటిక్ నర్వ్ అంటారు. సో జనరల్గా అయితే మీకు ఇక్కడ ఈ లోవర్ బ్యాక్, ఈ బ్యాక్లో ఈ వెనక భాగంలో డిస్క్ బల్జ్ ఉండడం వల్ల మనకు సయాటికా పెయిన్ వస్తుంది. డిస్క్ బల్జ్ అంటే ఏంటి? డిస్క్ బల్జ్ అంటే ఏంటి? రెండు ఎముకల మధ్యలో కుషన్ ఉంటుంది. ఆ కుషన్ కొంచెం పక్కకు జరిగి ఈ పక్క నుంచి వచ్చే నరాల మీద ఒత్తిడి. ఇప్పుడు చూడండి, ఇలా స్పైన్ ఉంది కదండి, వెన్ను ఉంది కదా, ఈ మధ్యలో ఏముంది? కుషన్ ఉంది. దాన్ని ఏమంటున్నాం మనము? ఈ రెండు ఎముకల్ని వర్టిబ్రే అంటున్నాము, దీన్ని డిస్క్ అంటున్నాం. ఈ పక్క నుంచి ఏమంటారు, ఈ పక్కన నరాలు ఉన్నాయి. సో ఏం చేస్తుంది ఈ కుషన్ వెళ్ళి కొద్దిగా ఆ నరాల మీద ఒత్తిడి కలిగిస్తుంది. ఆ ఒత్తిడి కలిగించడం ద్వారా వాళ్ళకి ఈ సీట్ నుంచి పాదాల వరకు ఇబ్బంది అయ్యే అవకాశం ఉంటుంది. ఈ సీట్ నుంచి పాదాల వరకు ఇబ్బంది అయ్యే అవకాశం ఉంటుంది. ఏమవ్వచ్చు? కాల్లో మొద్దుబారినట్టు ఉండొచ్చు, కాలు బరువుగా ఉండొచ్చు, కాళ్ళలో తిమ్మిరి ఉండొచ్చు, కాళ్ళలో మంట ఉండొచ్చు.
కాళ్ళల్లో చీమలు బారినట్ట సెన్సేషన్ ఉండొచ్చు, కాళ్ళలో తిమ్మిరి ఉండొచ్చు. ఇవన్నీ కూడా సయాటికా లక్షణాలే. జనరల్గా చాలా వరకు ఎలా ఉంటుంది, ఇలా వచ్చి ఇలాగా ఓకే ఈ పాదాల్లో ఇబ్బంది ఉంటుంది, లేదు అంటే ఇక్కడ నుంచి ఇలాగా ఈ సైడ్ పైన ఉంటుంది, లేదు అంటే కొందరికి ఏముంటుంది ఇలా వచ్చేసి ఇక్కడ నుంచి ఈ సైడ్ వస్తుంది. అట్లాగా ఎలా ఉన్నా పర్వాలేదు, దీన్ని సయాటికా ప్రాబ్లమే అనొచ్చు. మన వైద్యములో సయాటికకు ఎక్సలెంట్ ట్రీట్మెంట్ ఉంది. ఎంతోమందిని మనము ఆ సయాటికా బారి నుంచి బయటకి తీసుకొచ్చిన సందర్భాలు ఉన్నాయి. మన వైద్యము స్పైన్ ప్రాబ్లమ్స్ మీద రామబాణంలాగా పనిచేస్తుంది. సో మనకు స్పైన్లో మంచి సక్సెస్ రేట్ ఉంది మన వైద్యానికి. ప్రాబ్లం ఎక్కువగా ఉంటే మీరు నాలాంటి నిష్ణాతుణ్ణి, ఎక్స్పర్ట్ హెల్ప్ తీసుకోవాలి. ప్రాబ్లం చిన్న ఈ మధ్య స్టార్ట్ అయింది, మామూలుగా ఉంది, అంత ఇబ్బంది చేస్తలేనప్పుడు ఇప్పుడు నేను చెప్పబోయే పాయింట్స్ ద్వారా సమస్య తగ్గుతుంది. కంప్లీట్గా బెడ్ పైనే 1-2 చేసి అంటే మూమెంట్ చేయని వాళ్ళు కూడా మన దగ్గర తగ్గిన వాళ్ళు ఉన్నారు. 90 ఇయర్స్ వరకు, 90 ఇయర్స్లో కూడా నేను స్పైన్ ప్రాబ్లమ్స్ చేసిన దాఖలాలు ఉన్నాయి. వెరీ యంగ్ ఏజ్, బిలో 20 నుంచి 90+ వాళ్ళకు కూడా నేను ట్రీట్మెంట్ చేసిన దాఖలాలు ఉన్నాయి. సో మనకు స్పైన్లో మంచి సక్సెస్ రేట్ ఉంది. సో ఎవరికైతే ప్రాబ్లం చిన్నగా ఉందో వాళ్ళు ఇంటి దగ్గర ఉంటూ ఏ విధంగా తగ్గించుకోవచ్చు. రైట్ సైడ్ సియాటికా ఉందనుకోండి, వాళ్ళు ఏం చేయాలి, లెఫ్ట్ హ్యాండ్ తీసుకోవాలి. లెఫ్ట్ హ్యాండ్లో పాయింట్ ఎక్కడ ఉంటుంది చూడండి, పాయింట్ ఎక్కడ ఉంటుంది, నేను పాయింట్ చూపిస్తాను. జనరల్గా చూడండి, పాయింట్ ఎక్కడ ఉంటుంది అంటే చూడండి, ఈ బొట్టన వేలు ఉంది కదా, బొట్టన వేలు నుంచి మనం స్ట్రైట్గా వెళ్ళాలి ఇక్కడ ఎల్బో వరకు. ఇదంతా నేను మీకు డ్రా చేసి చూపించే ప్రయత్నం చేస్తాను. చూడండి, బొట్టన వేలు నుంచి నేను డ్రా చేస్తున్నాను ఇట్లాగా కంప్లీట్గా. ఈ బొటన వేలు నుంచి కంప్లీట్గా మనం ఎల్బో వరకు రావాలి. ఏం చేయాలి, ఈ పాయింట్ పైన మనం ఇలా నొక్కొచ్చు ఇట్లా. ఇది ఎవరికి, రైట్ సైడ్ సియాటికా ఉంటే లెఫ్ట్ హ్యాండ్ తీసుకోవాలి. ఇలా ఇలా నొక్కండి ఇలాగా.
ఎవరికైతే సయాటికా ఉందో మీరు రెగ్యులర్ చేయండి, మీకు ఖచ్చితంగా కొంచెం ప్రభావం, ఒకవేళ ప్రాబ్లం ఎక్కువ ఉంటే కొద్దిగా ప్రభావం కనబడుతుంది, ప్రాబ్లం కొద్దిగా ఉంటే జస్ట్ ఈ ఒక్క పాయింట్ తోటి సమస్య తగ్గడానికి చాలా ఆస్కారం ఉంది. చూడండి, ఇట్లా చేయాలి. ఎంతసేపు చేయాలి? ఒక 3 నిమిషాలు. ఎన్నిసార్లు చేయాలి? ఒక 3 సార్లు చేయాలి. ఎప్పుడు చేయాలి? భోజనానికి ముందు కానీ, లేదా భోజనం అయిన తర్వాత గంట గంట తర్వాత కానీ. ఎంత ప్రెషర్ వేయాలి? వాళ్ళ కంఫర్టబుల్ ఉన్నంత ప్రెషర్. లేదండి మాకు ఇలా నొక్కడం వల్ల ఇబ్బంది అవుతుంది, అలాంటప్పుడు మీరు ఏం చేయండి, ఒక పెన్సిల్ తీసుకోండి. పెన్సిల్ తీసుకొని ఇలాగా స్లోగా చూడండి, మెల్లిమెల్లిగా ఇలా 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 కాదండి, మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా చేసేటప్పుడు మనసు దీని మీద పెట్టాలి. ఫోన్ చూస్తూ, టీవీ చూస్తూ, పక్క వాళ్ళతో మాట్లాడుతూ చేయకూడదు. ఇది ఎనర్జీ మెడిసిన్ అండి, ఫోకస్గా ఉండాలి. ఓకే, ఇది చూడండి ఇలాగా. ఓకే, ఇలాగా. లేదు ఇలా నొక్కడం కూడా మీకు ఇబ్బంది అవుతుంది, అలాంటప్పుడు ఏం చేయాలి? ఇలా పెన్సిల్ తీసుకొని ఇలా రోల్ చేయండి, కంప్లీట్ ఈ ఏరియానంతా రోల్ చేయండి, ఇలాగా ఇలాగా కంప్లీట్గా. సో రైట్ సైడ్ ఉంటే లెఫ్ట్ హ్యాండ్ తీసుకోవాలి, ఒకవేళ లెఫ్ట్ సైడ్ ఉంటే రైట్ హ్యాండ్ తీసుకోవాలి. ఇది మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అంశము. నెక్స్ట్, మీరు ఏమి చేయకూడదు సయాటిక్ ఉన్నప్పుడు? బరువులు ఎత్తకూడదండి, ఎక్కువ నడవకూడదు సయాటిక్ తగ్గే వరకు, పులుపు తినకూడదు, పడుకునే పరుపు కూడా జాగ్రత్తగా ఉండాలే చూసుకోవాలి. అండ్ ప్రాబ్లం ఎక్కువ ఉన్నప్పుడు ఇండియన్ టాయిలెట్ పైన కూర్చోకూడదు, వెస్ట్రన్ టాయిలెట్స్ పైనే కూర్చోవాలి. ఇవన్నీ జాగ్రత్తలు పాటిస్తూ, దీంతోపాటు ఎవ్రీడే సన్లైట్లో ఒక 20 minutes to 40 minutes కూర్చోవాలి. అర్లీ మార్నింగ్ కానీ లేట్ ఈవినింగ్ కానీ కూర్చోవచ్చు. దాని తర్వాత నువ్వులు తీసుకోండి, లేదంటే నువ్వు లడ్డూలు తీసుకోండి, నువ్వుల పాలు తాగండి. మామూలు పాలు తాగకపోవడం ఉత్తమం అండి. ఇవన్నీ చేయగలిగితే సమస్య చిన్నగా ఉంటే మీరు ఇంటి దగ్గర తీసుకోవచ్చు. సమస్య పెద్దగా ఉంటే మీరు ఇంటి దగ్గర తీసుకోవడం వల్ల కొంతవరకు బెనిఫిట్ ఉంటుంది, కానీ మొత్తం బెనిఫిట్ ఉండకపోవచ్చు. అలాంటప్పుడు నాలాంటి ఎక్స్పర్ట్స్ యొక్క హెల్ప్ తీసుకునే ప్రయత్నం చేయండి. ఫ్రెండ్స్, మళ్ళీ ఇంకో మంచి వీడియోతోటి మళ్ళీ కలిసే ప్రయత్నం చేస్తాను.